దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవాలని Ayyappa దీక్షలో ఈ నిబంధనలు విధించారు.
Ayyappa కి కన్యస్వాములు అంటే చాలా ఇష్టమని ఎందుకంటారు? ప్రపంచవ్యాప్తంగా శబరిమల పుణ్యక్షేత్రానికి మంచి ఆదరణ ఉంది. ఈ ఆలయంలో ఉన్న స్వామిని Ayyappa గా కొలుస్తారు. Ayyappa పేరు అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే shiva అని అర్థం. అందుకే ఈ స్వామికి Ayyappa అను పేరు వచ్చిందని చెబుతారు. ఇంకా ఈయనను హరిహర సుతుడు, manikanta Swami అని కూడా పిలుస్తుంటారు. అయితే Ayyappa మాల ధరించిన వారిలో కన్యస్వాములు అంటే ప్రత్యేకంగా చూస్తారు. ఎందుకంటే Ayyappa కు కన్యస్వాములు అంటే చాలా ఇష్టమని చెబుతారు. మరి Ayyappa కు కన్యస్వాములు అంటే ఇష్టమని అనడం వెనుక కారణాలు ఏంటి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కేరళ రాష్ట్రంలోని పత్తనంతిట్ట జిల్లాలో పశ్చిమ కనుమల్లో శబరిమల క్షేత్రం ఉంది. శబరిమల వెళ్ళి Ayyappa దర్శనం చేసుకోవడానికి భక్తులు తప్పకుండా మాల ధరించి ఉండాలి. ఇక Ayyappa దీక్ష ప్రారంభించిన భక్తులు నల్లటి వస్త్రాలు ధరించి బ్రహ్మచర్యను పాటిస్తూ ఉండాలి. అయితే కార్తీక మాసం నుండి మాలాధారణ ధరించి 41 రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామి దీక్షను పూర్తి చేసుకుని ఇరుముడిని కట్టుకుని శబరిమల వెళ్ళాలి. ఇరుముడి అంటే నేతితో నిండిన కొబ్బరికాయలు, పూజా ద్రవ్యాలు, బియ్యం, వస్త్రాలు తదితరాలతో నిండిన ఈ మూటను గురుస్వామి భక్తుల శిరస్సును ఉంచుతారు. ఇదిలా ఉంటే మొదటిసారి Ayyappa మాల వేసిన భక్తులు కన్యస్వామి అని పిలుస్తుంటారు. Ayyappa కి కన్యస్వాములంటే ఇష్టం కనుక దీక్ష చేస్తున్న భక్తులు వారి సన్నిధిలో ఒకరైనా కన్యస్వామి ఉండాలని కోరుకుంటారు. అయితే Ayyappa కి కన్యస్వాములంటే ఇష్టం అనడానికి ఒక కథ ఉంది. ఇక పురాణానికి వెళితే దత్తాత్రేయుడి భార్య లీలావతి పతి శాపంతో మహిషాసురుడి సోదరి మహిషాసిగా జన్మించింది. ప్రజలను పట్టిపీడిస్తున్న మహిషాసురుని లోకమాత సంహరించడంతో పతి శాపంతో మహిషాసిగా పుట్టిన లీలావతి రాక్షసులకు రాజుగా సింహాసనం అధిష్ఠించింది. దేవతలపై ప్రతీకారం తీసుకోవాలనే ఉద్దేశంతో ఘోర తపస్సు చేసి శక్తులను పొందిన మహిషి ప్రజలను హింసించసాగింది. దేవతల కోరిక మేరకు త్రిమూర్తి స్వరూపుడు దత్తాత్రేయుడు Ayyappa గా అవతరించి మహిషిని సంహరించాడు. తనకు శాప విమోచనం లభించడంతో Ayyappa స్వామిని పెళ్లి చేసుకోమని కోరుతుంది. ఆమె కోరికను విన్న స్వామి తిరస్కరిస్తాడు. అయినా ఆమె పట్టు వీడకపోవడంతో తన దర్శనానికి కన్యస్వాములు రానప్పుడు నిన్ను వివాహం చేసుకుంటానని స్వామి మాటిస్తాడు. వారి రాకకు గుర్తుగా సరంగుత్తిలో బాణాలు ఉంచుతారని, అక్కడ ఎప్పుడైతే ఒక్క బాణం కూడా కనిపించదో ఆనాడు పెళ్లాడతానని అన్నారు. అంతేకాదు, శబరికొండల్లో నీవు మాలికా పురోత్తమ అనే పేరుతో పూజలందుకుంటావని తెలిపారు.
కన్యస్వాములు రాక ఆగడం ఎప్పటికీ జరగదని పరమార్థం. ఎందుకంటే ఇది బ్రహ్మచారి అవతారం. ఇందులో భాగంగానే శబరిగిరిని వచ్చిన కన్యస్వాములు ఎరుమేలి నుంచి తెచ్చిన బాణాలను శరంగుత్తిలో గుచ్చుతారు. అందుకే ఎక్కడికి వెళ్ళినా Ayyappa భక్తులలో కన్యస్వాములకు అంత ప్రాధాన్యం ఉంటుందని ఈ పురాణ గాథ తెలియజేస్తుంది.
ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.